New Era.
Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Bharat Mata ki Jai!
నమస్తే, న్యూ ఎరా విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్కారం. N C C, National Cadet Corps, ఇది పాఠశాలలోనూ కాలేజీల్లోనూ ఈ శిక్షణ ప్రత్యేకంగా ఇస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన కోర్సు ఇవాళ న్యూ ఎరా స్కూల్లో కూడా స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించిన బాధ్యత వహిస్తున్నటువంటి ఏఎన్ఓ అపురూప్ గారు, అలాగే పర్సనల్ ఇన్స్ట్రక్టర్ కావ్య గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమాల యొక్క వివరాలు, దీని ద్వారా విద్యార్థులకి కలగబోయే లాభాలని గురించి తెలుసుకుందాం. నమస్తే అపురూప్ గారు.
నమస్తే సార్.
నమస్తే కావ్య గారు. ఏఎన్ఓ అంటే నేను అబ్రివేషన్ చెప్పినప్పటికీ దానికి సంబంధించిన వివరాలు చెప్పండి, దాంతోపాటు దీనికి సంబంధించిన శిక్షణ ఎక్కడ పొందారనేది చెప్పండి.
ఏఎన్ఓ అంటే sir associative N C C officer.
Okay
దీనికి ట్రైనింగ్ వచ్చేటప్పటికి గ్వాలియర్లో ఉంటుంది. Specially for womens officers training academy అని ఆ అకాడమీలో ఉమెన్స్కి ట్రైనింగ్ అక్కడ జరుగుతుంది.
ఓకే
మేల్ వచ్చేటప్పటికి మెన్స్కి నాగపూర్ జరుగుతుంది కామ్టీలో. గ్వాలియర్లో ట్రైనింగ్ అనేది మనకి త్రీ మంత్స్ ఉంటుంది, సిక్స్టీ డేస్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది, sixty to ninety days. So ninety days నుంచి ఏం చేస్తారంటే కొంతమందికి సిక్స్టీ ఫార్టీ అలా ఇస్తారనమాట. సో దాని ప్రకారం గ్వాలియర్లో దీని ట్రైనింగ్ అయిన తర్వాత ఫైనల్గా మనకి ఏఎన్ఓ అనేది మనం అవుతాం.
ఓకే.
ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత
సో మీరు పాఠశాల తరపున యాజమాన్యం మిమ్మల్ని పంపించింది.
పంపించారు సార్.
ఓకే
అది కూడా సెలక్షన్స్ అవుతాయి. ఎన్సిసి బెటాలియన్ నుంచి మనకి ఏఎన్ఓగా మనల్ని ప్రపోజ్ చేసి మన స్కూల్ వాళ్ళు పంపించిన తర్వాత దాని సెలక్షన్స్ మనకి వరంగల్ కానీ హైదరాబాద్లో కానీ ఎన్సిసి వాళ్ళే చేస్తారు.
ఓకే
వాళ్ళు చేసిన దానిలో సెలెక్ట్ అయిన వాళ్ళని పంపిస్తారు అన్నమాట.
పంపిస్తారన్నమాట. ఓకే, మీరు అలా వెళ్ళారు.
నేను అలా వెళ్ళాను.
ఓకే, కావ్య గారు, పిఐ పిఐ అంటే ఏంటి అబ్రివేషన్, దాని పరిస్థితి ఏంటి?
సార్. పిఐ అంటే పర్మనెంట్ ఇన్స్ట్రక్టర్ సార్. దీంట్లో ఏం చేస్తామంటే మనం పిల్లలకి వచ్చేసి స్కూల్లో డ్రిల్ నేర్పిస్తాం. డ్రిల్ అంటే డ్రిల్ ద్వారా ఏమొస్తుందంటే పిల్లలకి బాడీ ఫిట్నెస్ అనేది మెయిన్లీ వస్తుంది. దాంట్లో ఏంటంటే ఫ్యూచర్లో పిల్లలు ఏ విధంగా నిల్చోవాలి, ఏ విధంగా ఇతరులతో మాట్లాడాలి, ఏ విధంగా కూర్చోవాలి, ఒకరితో మాట్లాడేటప్పుడు ఏ విధంగా ఉండాలి అనేది, వాళ్ళు నడవడం, ఇవన్నీ వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తాయి.
అయితే ఇది మీ మీకు కూడా ఏమైనా ప్రత్యేకమైన ట్రైనింగ్ ఉండిందా?
ఉంటుంది సార్. అంటే నేను నేను డిగ్రీ చేసే టైంలో బి సర్టిఫికేట్, సి సర్టిఫికేట్ అనేసి ఉంటుంది. స్కూల్ లెవెల్లో ఏ సర్టిఫికేట్ ఉంటుంది. మా ఇంటర్ ఇంటర్లో వచ్చేసి బి ఉంటుంది. ఒకవేళ ఇంటర్లో మిస్ అయితే డిగ్రీలో ఫస్ట్ ఇయర్లో బి సర్టిఫికేట్ ఉంటుంది, ఫైనల్ ఇయర్లో సి సర్టిఫికేట్.
మీరే మీరెక్కడ చేశారు అది?
నేను ఖమ్మం డిఆర్ఎస్ కాలేజీలో బి అండ్ సి సర్టిఫికేట్స్ చేశాను sir. Two thousand nineteen complete అయింది నాది.
ఈ NCC యొక్క లక్ష్యం ఏంటి? ఈ శిక్షణ ఇవ్వటంలో పిల్లలకి దాని లక్ష్యం ఏంటి?
NCC వచ్చేటప్పటికి sir mainly discipline.
Okay
Aim of N C C is discipline and commitment.
okay
మనం ఒకదానికి కమిట్ అయి ఉండాలి, పిల్లలు డిసిప్లిన్ అనేది నేర్చుకోవాలి అనేది ఎన్సీసీలో ఉంటుంది. Adventurous spirit, sportsmanship, character qualities, qualities of characters, ఇవన్నీ కూడా ఎన్సీసీలో మనం డెవలప్ చేస్తాం పిల్లల్ని ట్రైనింగ్ ద్వారా.
okay okay ఓకే అయితే ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు చిన్న పిల్లలు కదా, వీళ్ళు ఇప్పుడే అడ్వెంచరస్ ఇవన్నీ కాకుండా అసలు స్కూల్ పిల్లలకి ఎన్సీసీని ఆ శిక్షణ ఇవ్వటం దాంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే?
రెస్పాన్సిబిలిటీ అండ్ కమిట్మెంట్ సార్, నేను చెప్పినట్టు కమిట్మెంట్ ఉంది. రెస్పాన్సిబిలిటీ అండ్ కమిట్మెంట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ క్లాస్ రూమ్లో ఒక డస్ట్బిన్లో పడేయాల్సిన రేపర్ కింద పడింది, కానీ దాన్ని తీయరు.
ఓకే
బట్ కానీ యాజ్ ఎన్సీసీ క్యాడెట్లో ట్రైనింగ్ అయ్యిందంటే అది తీసి అది అక్కడే ఉండాలి. సో అది డస్ట్బిన్లో వేయటం, ట్యాప్స్ తిప్పి వదిలేస్తారు, ట్యాప్స్ అనేవి ఆఫ్ చేయాలి. So they will take that responsibility and commitment. వాళ్ళని చూసి మిగిలిన పిల్లలు కూడా అలా నేర్చుకుని ఆ కమిట్మెంట్ అనేది వాళ్ళకి ఉండాలి life long. It will be useful for their life.
okay
ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఏ జాబ్ చేసినా సరే, ఏ పని చేసినా ఆ కమిట్మెంట్ అండ్ రెస్పాన్సిబిలిటీతో డిసిప్లిన్గా ఉండాలి అనే దానికి శిక్షణ అనేది ఇవ్వటం
సో ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా భవిష్యత్తులో తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఉండాలి. అవును సార్.
తర్వాత సర్టిఫికెట్స్ ఏబిసి అని విన్నాను నేను దీంట్లో. అసలు ఎన్ని సర్టిఫికెట్స్ ఆఫర్ చేస్తారు, ఏ ఏ సందర్భాల్లో వాటిని ఆఫర్ చేస్తారు?
ఎన్సీసీలో మూడు సర్టిఫికేట్స్ ఉంటాయి sir. Three certificates, A, B, C. A వచ్చేటప్పటికి స్కూలింగ్లో మాత్రమే ఉంటుంది, స్కూల్లో టెన్త్ వరకు మాత్రమే ఏ సర్టిఫికేట్.
okay.
బి సర్టిఫికేట్ ఇంటర్లో ఉంటుంది. If in case ఇప్పుడున్న కాలేజెస్లో లేదు కాబట్టి ఇంటర్ మ్యాక్సిమం ఇంటర్లో బి సర్టిఫికేట్ ఎవరు తీసుకోవట్లేదు కాలేజెస్లో NCC అనేది లేదు కాబట్టి డిగ్రీలో కూడా ఉంటుంది. Degree three years or BTech వెళ్ళినప్పుడైనా సరే ఫస్ట్ ఇయర్లో బి సర్టిఫికేట్ చేస్తారు, నెక్స్ట్ మిగిలిన టూ ఇయర్స్ వచ్చేటప్పటికి సి సర్టిఫికేట్ చేస్తారు.
సరే, ఈ పిల్లలకి ఈ సర్టిఫికెట్స్ పొందటం ద్వారా ఏమన్నా ఉపయోగం ఉంటుందంటారా?
డెఫినెట్లీ సార్. ఇప్పుడు సి సర్టిఫికెట్, ఏబిసి మూడు చేశారు. రేపు ఎప్పుడైనా వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది ఇన్ ఫ్యూచర్లో, జాబ్ ఇంట్రెస్టెడ్ ఉండి ఉండొచ్చు.
ఓకే.
స్పోర్ట్స్ స్పోర్ట్స్లో ఉండి కూడా మనకి గవర్నమెంట్ జాబ్స్కి వెళ్తారు. సో ఇలాంటి వాటిలో అంటే ఈ సి సర్టిఫికెట్స్ ఉన్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్, కొన్ని రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి అనమాట. మెయిన్లీ వీళ్ళని తీసుకుంటారు Police departments like.
okay.
So వీటన్నిటికీ ఏంటంటే ఉంటుంది. That C సర్టిఫికెట్లో B grade or A grade వచ్చింది అనుకోండి, they can directly into the army, ఆర్మీలోకి వెళ్ళొచ్చు.
ఓకే. అప్రూప్ గారు, ఇప్పుడు మనకి ఈ దగ్గరలో ఉన్న NCC వాళ్ళందరూ ఒకే డ్రెస్తో ఉంటున్నారు. అయితే కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు డిఫరెంట్ డ్రెస్సెస్తో కలుపుతుంది. దీంట్లో ఏమైనా వింగ్స్ ఉన్నాయా?
డెఫినెట్లీ సార్, NCCలో త్రీ వింగ్స్ ఉంటాయి, army, naval and air force wing.
Okay. Okay.
Depends upon the area వచ్చేటప్పటికి ఆ వింగ్స్ అనేవి డిసైడ్ అవుతాయి అన్నమాట. దాన్ని డివైడ్ చేస్తారు గవర్నమెంట్. సో అలా ఈ త్రీ వింగ్స్ ఉంటాయి. కానీ త్రీ వింగ్స్ ఆ ఏరియాస్లో ఉన్న స్కూల్స్లో same A B C certificates, wings difference ఉంటాయి అంతే.
ఓకే.
దానివల్ల యూనిఫామ్ కలర్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇది NCC మీరు ఫ్లాగ్ చూస్తే కనుక త్రీ డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. ఆ త్రీ డిఫరెంట్ కలర్స్ ఈ త్రీ వింగ్స్కి ఇండికేషన్.
ఓకే. అంటే నావికా దళం, తర్వాత ఎయిర్ ఫోర్స్ ప్లస్ పదాతి దళం, మూడు infantry, air force and naval naval So ఈ మూడు మన బ్యాడ్జ్లో ఉన్నటువంటి ఆ మూడు రంగులు ఈ మూడు వింగ్స్ని, ఎస్, ఆ మూడు వింగ్స్ని రిప్రజెంట్ చేస్తాయన్నమాట.
and naval ఇలా వస్తుంది సార్, రిప్రజెంట్ చేస్తాయి
ఓకే ఓకే. ఇప్పుడు స్కూల్లో నేర్పించే ఈ NCC వల్ల విద్యార్థులకు వ్యక్తిగతంగా ఎటువంటి లాభం ఉంటుంది, అట్లాగే వాళ్ళు భవిష్యత్తులో ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఎటువంటి లాభం ఉంటుంది?
సార్. ఫస్ట్ వాళ్ళు రెస్పాన్సిబుల్ సిటిజన్గా డెవలప్ అవుతారు. అండ్ దేశభక్తి అనేది ఇంకల్కేట్ చేస్తాం, ఆల్రెడీ ఉంటుంది వాళ్ళకి, బట్ దాన్ని ఇంకొంచెం డెవలప్ అనేది జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు జాబ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇవన్నీ ఉంటాయి కాబట్టి, సో అక్కడ ఒక NCC సర్టిఫికేట్ ఉండటం వల్ల ఒక స్పెషల్ పర్సన్ రిజర్వేషన్ అనేది వాళ్ళకి వస్తుంది. ఇవేమీ రాకపోయినా they will be in in ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో వాళ్ళ డిసిప్లిన్గా, కమిట్మెంట్, రెస్పాన్సిబిలిటీ ఎవ్రీ ఆస్పెక్ట్లో ఉంటారు.
ఓకే. తర్వాత కావ్య గారు, పాఠశాలలో అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఈ శిక్షణ ఇస్తూ ఉంటారు? అంటే రోజు ఇవ్వడం కుదరదు కదా, అంటే వీక్ వీక్లో ఎన్నిసార్లు మీరు ఈ శిక్షణ ఇస్తారు?
అంటే వీక్లీ వీక్లీ పిల్లలకి త్రీ డేస్ వచ్చేసి డ్రిల్ ఉంటుంది సార్. త్రీ డేస్ వచ్చేసి థియరీ పార్ట్ క్లాసెస్ చెప్తాం. వాళ్ళు త్రీ డేస్ ఏమైతే నేర్చుకున్నారో అవి మళ్ళీ నెక్స్ట్ వీక్లో వాళ్ళకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది పిల్లలకి. దాంట్లో మొత్తం మనకి ఆర్మీ సబ్జెక్ట్ ఉంటుంది, వెపన్స్ని ఎలా యూజ్ చేయాలి అనేసి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్స్ మనకి సబ్జెక్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో పిల్లలకి ఇందులో వచ్చేసి కూడా డ్రిల్ పార్ట్ అనేసి స్పెషల్ సబ్జెక్ట్స్ అని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. దా అవి వాళ్ళకి పిల్లలకి తెలియజేసి వాళ్ళకి ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేస్తాం.
సో వెపన్స్ ట్రైనింగ్ అన్నారు కదా, అంటే ఇప్పుడు వీళ్ళని ఎలాగ సైన్యంలోకి వాటిలో తీసుకుంటున్నారు, ఆ వెపన్స్ని పరిచయం చేసే అవకాశం ఏమైనా ఎన్సీసీలో ఉందా?
డెఫినెట్లీ సార్, వీళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. ఏ సర్టిఫికేట్కి కంపల్సరీ ఒక క్యాంప్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఆ క్యాంప్లో ఏంటంటే ఈ వెపన్ ట్రైనింగ్ అనేది ఇస్తాం మనం. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. That CO కానీ వాళ్ళు అందరూ ఉండాలి, ప్రికాషన్స్ ఉండాలి కదా సార్ వెపన్స్ అనేవి.
అది అవునవును అవును
సో అందుకని అక్కడ ఆ ప్రికాషన్స్ తీసుకొని వీళ్ళతో చేయిస్తారు. వెపన్ ఎలా పట్టుకోవాలి Yearly once sir.
ఇయర్లీ వన్స్ అట్లా ఉంది. Okay okay. So అవకాశం ఉంటే మన స్కూల్ నుంచి కూడా కొంతమంది పిల్లల్ని ఆ ట్రైనింగ్, అదే వెపన్ ట్రైనింగ్ కూడా పంపించే అవకాశం ఉంది, అవకాశం ఉంటే.
ఉంది ఉంది sir, it's there
Okay, it's there. So ఇప్పుడు విద్యార్థులకు మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఇప్పటికి కొంత ఒక బ్యాచ్ ఉండి ఉంటుంది నేను అనుకోవటం చేస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా కొంతమంది పిల్లలు మేము చేరాలి అని అనుకున్నారు అనుకోండి, తల్లిదండ్రులు కూడా ఇంట్రెస్టెడ్గా ఇక మా పిల్లలు ఇట్లా దేశభక్తితో క్రమశిక్షణతో ఉండే పౌరులుగా, బాధ్యతాయుతమైన పౌరులుగా తయారు కావాలి, అందుకని మేము ఎన్సీసీలో చేర్పిస్తాము అని అన్నారు అనుకోండి, దాని సెలక్షన్ ప్రాసెస్ ఏంటి?
సార్. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయిపోయింది, మన క్యాంప్ చేసేసారు. సో నెక్స్ట్ బ్యాచ్కి సెలెక్షన్స్ రేపు సిక్స్టీన్త్న మన స్కూల్కి అలాట్ చేశారు.
ఓకే
సిక్స్టీన్త్న సెలెక్షన్స్ కూడా మనకి NCC ఆఫీస్ నుంచి వాళ్ళు సుబేదార్, పిఐ స్టాఫ్స్ వాళ్ళు వచ్చి మనతో పాటు కూర్చొని పిల్లల్ని సెలెక్ట్ చేస్తారు. దానికి రన్నింగ్ ఉంటుంది, ఇవన్నీ చేసే సెలెక్ట్ చేస్తారు సార్.
ఓకే, అంటే సుబేదార్ అంటే they are from military I think, ఆర్మీ వాళ్ళే వస్తారు కదా.
army వాళ్ళే సార్ వస్తారు
సో ఆర్మీ వాళ్ళు వచ్చి పదహారవ తారీఖున మన స్కూల్లో ఉన్నది.
పదహారో తారీఖు. అవును సార్.
సో ఆ రోజుకి పిల్లల దగ్గర నుంచి మీరు అప్లికే రిక్వెస్ట్లు తీసుకుంటారా?
హైట్, వెయిట్ ఇవన్నీ తీసుకుంటాం సార్.
ఓకే
యాక్చువల్లీ అది సర్క్యులర్ పంపించి మన స్కూల్లో టీచర్స్ పేరెంట్స్కి వాట్సాప్లో మెసేజెస్ అవి పంపించి, సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక డీటెయిల్స్ ఇవ్వమని చెప్తాము.
ఓకే
ఇచ్చిన తర్వాత వాళ్ళ హైట్, వెయిట్ కూడా ఉంటుంది.
ఓకే,
అది దాంతోపాటు వాళ్ళు పెట్టే టెస్ట్లు ఈ రెండు కూడా చూసి దాని ప్రకారం సెలెక్ట్ చేస్తారు.
సెలెక్ట్ చేసుకుంటారు.
అవును సార్.
సో ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు ఒక గ్రూప్ ఒక బ్యాచ్కి?
ఈ సంవత్సరం మనకి ట్వంటీ మెంబర్స్ వరకే బ్యాచ్ ఉంది సార్ ఈ ఇయర్, this academic ఇయర్.
ఓ, చాలా తక్కువ.
అవును sir. Last academic year already మనకి టూ ఇయర్స్కి కలిపి కౌంట్ ఇస్తారు NCC వాళ్ళు. సో మనకి టూ ఇయర్స్ కలిపి ఫిఫ్టీ కౌంట్ ఇచ్చారు. సో లాస్ట్ ఇయర్ థర్టీ అయిపోయారు. సో ఈ year twenty remaining. So మళ్ళీ నెక్స్ట్ టూ ఇయర్స్కి మళ్ళీ ఇస్తారు మనకి.
twenty. సో తల్లిదండ్రులు చేర్చాలనుకుంటే చాలా వేగంగా మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సెలక్షన్స్లో కూడా ఖచ్చితంగా వాళ్ళు పార్టిసిపేట్ అయ్యి మెరుగ్గా పెర్ఫామ్ చేస్తే తప్ప తీసుకోవటం కుదరదు. సో ఇరవై సీట్లు.
అంతే sir. Yes sir.
So all the best parents. మీరు మీ పిల్లల్ని బాధ్యతాయుతమైన పౌరులుగా, అలాగే దేశభక్తి కలిగినటువంటి పౌరులుగా, అలాగే ఒక క్రమశిక్షణతో ఉండేటువంటి పౌరులుగా తయారు చేయాలని అనుకుంటే న్యూ ఇరా పాఠశాలలో ఇరవై మందికి అవకాశం ఉంది. ఆ ఇరవై మందిలో ఎవరు ముందు వస్తే, అలాగే ఎవరు ఎఫిషియెంట్గా అక్కడ ఉన్నటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ని కనుక పెర్ఫామ్ చేయగలిగితే వారికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పి భావిస్తున్నాను. Thank you.
Parade!
सावधान। परेड दाहिने चलेगा, दाहिने मुड़। परेड आगे बढ़ेगा, बाएं मुड़। परेड बाएं चलेगा, बाएं मुड़। परेड आगे बढ़ेगा, दाहिने मुड़। परेड पीछे चलेगा, पीछे मुड़। परेड आगे बढ़ेगा, पीछे मुड़। परेड सामने से पैर चल। परेड दम।
New era.